My name is K Yogini. నాకు థౌజండ్కి నైన్ నైంటీ వచ్చాయి. నేను ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా. అందులో స్పెషలైజేషన్ రోబోటిక్స్ చేయాలనుకుంటున్నా. దానికి విద్యా వికాస్ ఎంతో సపోర్ట్ చేసింది నాకు. Thank you Vidya Vikas.
Upland ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ Jangareddygudem.
అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar Travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, Jangareddygudem.
నమస్తే, స్మార్ట్ న్యూస్ కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ పదో తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాలు సోమవారం విడుదలయ్యాయి. విజయవాడలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు విద్యా కమిషనర్ సురేష్ కుమార్ ఫలితాలు విడుదల చేశారు. పది ఫలితాల్లో Jangareddygudem విద్యా వికాస్ విద్యార్థులు మరోమారు విజయ దుందుభి మోగించారని school director Satish Chand, correspondent V Srinivas తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. కె అభిజ్ఞ ఆరు వందలకి ఐదు వందల తొంభై మూడు, భాస్కర్ బెన్షన్ ఐదు వందల తొంభై మూడు, వైశాలి ఐదు వందల తొంభై రెండు అత్యుత్తమ మార్కులు కనబరిచారు. అదేవిధంగా ఐదు వందల తొంభైకి పైన ముగ్గురు విద్యార్థులకు, ఐదు వందల ఎనభైకి పైన పద్దెనిమిది మంది, ఐదు వందల డెబ్బైకి పైన నలభై ఒక్క మంది, ఐదు వందల యాభైకి పైన మార్కులను ఎనభై రెండు మంది విద్యార్థులు సాధించారని సతీష్ చంద్ తెలిపారు. నిన్న ఇంటర్, నేడు పదవ తరగతి ఫలితాలు ఏమైనా అప్లాండ్ ఏరియాలో నెంబర్ వన్ విద్యాసంస్థగా విద్యా వికాస్ నిలుస్తుందని ఆయన తెలిపారు. ఉత్తమ ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను ఆయన అభినందించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రసన్నలక్ష్మి, డైరెక్టర్ లక్ష్మీ ప్రసన్న, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకటించినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి ఫలితాలతో మన ప్రాంతంలోనే మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. అత్యధికంగా ఐదు వందల తొంభై మూడు మార్కులతోటి ఇద్దరు విద్యార్థులు ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించడం జరిగింది. వాళ్ళు ఒకళ్ళు అభిజ్ఞ, రెండు బ్యాన్ బెన్ జాన్సన్, వీళ్ళిద్దరికీ ఐదు వందల తొంభై మూడు. అలానే ఐదు వందల తొంభై పైన మార్కులు ఐదు వందల తొంభై తొంభై రెండుతోటి ఇంకొక విద్యార్థి, అలా ఐదు వందల తొంభై మార్కులు పైబడి ముగ్గురు, అలానే ఐదు వందల ఎనభై పైబడి మార్కులు సాధించిన వాళ్ళు పద్దెనిమిది మంది, ఐదు వందల ఐదు వందల డెబ్భై పైన సాధించిన వాళ్ళు నలభై ఒక్క మంది, అలా ఐదు వందల యాభై మార్కులు పైన సాధించిన వాళ్ళు ఎనభై రెండు మంది, అదేవిధంగా ఐదు వందల పైన మార్కులు సాధించిన వాళ్ళు నూట అరవై నాలుగు మంది. ఇది చాలా అత్యధికమైనటువంటి మార్క్ ఫలితాలు. ఈ ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు, అలానే దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి, అలానే కష్టపడి ఈ రిజల్ట్ సాధించడానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకి అందరికీ అభినందనలు. ఇలానే గత వారం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్లో కానివ్వండి, ఈ వారం ఇవాళ ప్రకటించినటువంటి పదవ తరగతి ఫలితాల్లో కానివ్వండి, మా విద్యా వికాస్ విద్యార్థులు అత్యధిక మార్కులతోటి మన ప్రాంతంలోనే, మన జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ మంచి ఫలితాలు సాధించారు. వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ centre, Jangareddygudem.
My name is K. Abhigna. I scored five ninety-three marks in tenth S S C public examination. So the reason behind this is my parents, my teachers, my faculty and my management. They have encouraged me and motivated me in many in many cases when I have down. So they have their motivation become main reason for my marks. So I can gratitude, gratitude to my parents, teachers and my faculty and my management.
అందరికీ నమస్కారం. నా పేరు are Bhaskar John Benson. నేను టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్ సాధించాను. నేను విద్యా వికాస్లో అందరూ కలిసి, టీచర్స్ అందరూ, నా మా పేరెంట్స్ అందరూ కష్టం వల్ల నాకు నేను నా టార్గెట్ రీచ్ అవ్వగలిగాను. Thank you.
నా పేరు వైశాలి. నేను విద్యా వికాస్ చదువుతున్నాను. ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి మార్క్స్లో నాకు ఫైవ్ నైంటీ టూ వచ్చాయి. దీనికి మా పేరెంట్స్ అండ్ మా ఫ్యాకల్టీ మొత్తం అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. దీని వెనకాల నా కృషి ఎంత ఉందో దాంతోపాటు మా పేరెంట్స్ అండ్ మా ఫ్యాకల్టీ కృషి కూడా అంతే ఉంది. So I want to thank you all.
మ్, మా పాప స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే తను రెయిన్బోలో చాలా కష్టపడి చదివింది. తల్లిదండ్రులుగా మా కృషి కంటే కూడాను టీచర్స్గా వాళ్ళ సార్స్ యొక్క కృషియే చాలా ఎక్కువ ఉంది. ఫ్యాకల్టీ వాళ్ళు ఎప్పుడైనా డల్ అయినా కూడా మోటివేట్ చేస్తూ అన్నిటిలో ముందుండేలాగా నడిపించారు. మేనేజ్మెంట్కి, టీచర్స్కి thanks చెప్పుకుంటున్నాను.
ఈ విజయానికి కారణమైనటువంటి స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఫ్యాకల్టీ మెంబర్స్కి, తోడుండి ఎప్పుడూ నడిపించినటువంటి టీచర్స్కి, లెక్చరర్స్కి అందరికీ ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నానండి. ఈ స్కూలు, ఈ విద్యా వికాస్ స్కూలు చాలా సపోర్ట్నిచ్చి పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు మోరల్గా అంతా సపోర్ట్ ఇస్తున్నారనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉన్- ఉన్నది.